बेबी की मूवमेंट अच्छी है एवरीथिंग इज नॉर्मल प्रकाश मेर बिजी पुलिस ऑफिसर అని తెలుసు కానీ మీ వైఫ్ ని కొడ కస్ జాగ్రత్తగా చూసుకోండి లేకపోతే మీ వైఫ్ మీ అబ్బాయి మిమ్మల్ని ఊరికే వదలరు థాంక్స్ డాక్టర్ టేక్ రే యే మూమెంట్ ఎక్స్క్యూజ్ మీ ఇన్ సబ్ సే లగతా హై బేబీ బోత్ హెల్దీ హై ఫ్రమ్ నౌ హలో సర్ జోషియా సర్ వి హావ్ ఎ సిట్యుయేషన్ ముంబై సిటీలో మూడు చోట్ల బాంబ్ పెట్టారు ఎక్కడ ఎక్కడ ఎంఆర్ మహాలక్ష్మి న్యూ సిటీ ఒమేగా డిపార్ట్ ప్రస్తుతం ఎవరిని లోపలికి అలవ చేయకండి బాంబు పెట్టిన బిల్డింగ్ చుట్టూ ఉన్న బిల్డింగ్స్ లో పబ్లిక్ ని ఇమీడియట్ గా వెకేట్ చేయించండి బాంబు స్పాట్ వచ్చిన వెంటనే అన్ని బిల్డింగ్స్ ని తరగా చెక్ చేయమండి మేక్ షూర్ నో వన్ టచ్ ఎనిథింగ్ అంటిల్ ద బాంబు స్క్వాడ్ గుడ్ ఈవినింగ్ దిస్ ఇస్ రమ్య రాధాకృష్ణ ఫ్లాష్ న్యూస్ ముంబైలో పలుచోట్ల బాంబులు పీలి ఎన్నో బిల్డింగ్లు కూలిపోయాయి ఇది ప్రజల్లో పెద్ద ఎత్తున ఆందోళన కలిగించింది ఈ సంఘటనల గురించి మాట్లాడేందుకు మన స్టూడియోకి మహారాష్ట్ర హోమ్ మినిస్టర్ మహాదేవ్ రానే విచ్చేశారు వెల్కమ్ సార్ ఆయనతో పాటుగా ముంబై మహానగర యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ చీఫ్ మిలింద్ బ్రేకర్ కూడా విచ్చేశారు థ్యాంక్స్ ఫర్ జాయినింగ్ అస్ సార్ మిలింద్ సార్ ఉగ్రవాదాన్ని అణిచివేసే అధికారిగా మీరేం చెప్పదలుచుకున్నారు మీ అందరికీ తెలుసు लाइंस लिब्रेशन ग्रुप चीफ दुरानी ने मेरे आरएसजे से सुप्रीम कोर्ट लो आतंकों चेस ने नेपाल रुझवाई आतंकी मरना दंडना विधिचरू काम में भी ये मत सोचना कि मुझे मौत की सजा देने से लायंस लिब्रेशन की लड़ाई खत्म हो जाएगी तुमने देखा ना हमने मुंबई शहर में एक के बाद एक तीन धमाके कैसे किए ముంబైలో తీవ్రవాదులు వరుస బాంబులు పేల్చి జనజీవనాన్ని అల్లకల్లోలం చేశారు ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ పరిస్థితుల్లో ప్రజల్ని ధైర్యంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను ఉగ్రవాదాన్ని నెటి పరిస్థితుల్లోనూ మా సర్కారు ఉక్కుపాదంతో అణిచేస్తుంది నేను తలుచుకుంటే నిన్ను ఇప్పుడే లేపేయగలను బ్లాస్ట్ వెనక నీ వాళ్ళు ఎవరెవరున్నారో అందరినీ కనిపెట్టి ఒకేసారి లేపేస్తాను షాపింగ్ మాల్లో మాత్రమే కాదు ఇంకో రెండు చోట్ల బాంబులు పేలాయి మేము ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు మాల్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ బాంబులాస్ట్ వల్ల తుక్కుతుక్కైంది అందువల్ల ప్రస్తుతానికి ఇది తీవ్రవాదులు చర్య మాత్రమే చెప్పగలం దీని వెనుక ఏ సంస్థ ఉందో దాని ఉద్దేశం ఏంటో దర్యాప్తు చేస్తున్నాం సహాయక చర్యలు జరుగుతున్నాయి అర్జున్ కదా

సమోసా పిలిస్తావాళ్ళు <laughs> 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 ఎలా ఉండేవాళ్ళం కదా కాలేజ్ తలుచుకుంటారు చాలా నవ్వు వస్తుంది వాట్ ఎట్ టైమ్ బోర్డింగ్ అనౌన్స్ చేశారు కమ్ లెట్స్ గో నీ సీట్ నెంబర్ ఎంత అవును నీ టాలెంట్ కి నువ్వు ఆస్ట్రేలియాలోనో అమెరికాలోనో సెటిల్ అయి ఉంటావు అనుకున్నా ఇలా లోకల్ తిరుగుతున్నావేంటి ఫారెనర్ ఛాన్సే లేదు నాకు ఈ ఊరు వదిలే ఐడియానే లేదు మరి ముంబై ఇంటర్వ్యూ అది కూడా సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్లే నన్ను అప్రోచ్ అయ్యారు నేను స్ట్రిక్ట్ గా చెప్పేశాను హైదరాబాద్ నుంచి మాత్రమే చేస్తానని ఆ కండిషన్ కొక్కునాకే నేను ఇంటర్వ్యూకి బయలుదేరాను అవును హైదరాబాద్ లో అంతగా ఏముంది దీనికి అమ్మాయి కారణం అని అందరి మగాళ్ళలో చెప్పుగా నో నో వాట్స్ రాంగ్ విత్ యూ అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు తనకు దేవత షీఈస్ మై బేబీ ఎవడైనా డబ్బు కాసపడి ఎక్కడికో వెళ్లి కూర్చొని తన మొహం కూడా చూడకుండా పని చేస్తాడా అక్కడ ఎక్కడో కూర్చొని చించేదేదో ఇక్కడే చింవచ్చు వైదేర్ తేర్ హియర్ అందుకని పడేసిన అమ్మ ఎవరేరా యు నో హర్ అనిత అనిత ఎవరు అనిత తెలీదా ఆ దేర్ అనిత వావ్ ఇది చాలా ఓవర్ రా తను కాదురా ఫౌంటెన్ కట్టువైపు ఉన్న దేవత

కెమికల్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ రైట్ ఇల్లు కూడా ఆదర్శ్ నగర్ రైట్ ఓకే బోర్ కొట్టకుండా స్ట్రైట్ గా విషయానికి వచ్చేస్తాను వన్ మినిటా నేను జోక్ చేస్తున్నాను అనుకుని వెళ్ళిపోయింది కానీ నా లవ్కి వెయిట్ ఎక్కువ కదా తనే మళ్ళీ వచ్చింది కంకీతో కొంచెం విడిగా మాట్లాడాల ఏంటి బేబీ मानस मार्च को ने आई लव यू चप्ता हुआ है बहुत लड़कर जून I'm serious ये सारी सेमेस्टर एग्जाम्स ये मात्र सरिक कर आए लेतो finish मनाने तलछ कुंडे बाइंग का मुझे हेल्प चाहिए please तेलु सु तेलु सु ऑर्गेनिक केमिस्ट्री लो 11 मार्क्स फेल इनऑर्गेनिक केमिस्ट्री 13 मार्क्स फेल ओह शिट बट बेबी यू आर वेरी इंटेलिजेंट ओह रियली मैक्स लो 21 मार्क्स दैट इज आल्सो फेल

నా Ṭ లక్ష్యం వేరే అర్జున్ నా archun ihenă ag o拳 bintri, parka dacă, răm eu rădă krishyan, lad loge a avă a li rude-înțăմră peic media păsnăliti Kollegen ne rădă fiulă la bîte de pei tacomител zomonă sango la awă a nou joc în plicizon ghidat బై anita zider oh cu బేబీ కి రెక్ కలొచ్చే ఎగిరి ఎగిలిపోయింది ఎవరా కూచం తింటునాడు ఒక్కకొడు లవ్ ఫెయిల్యూర్ అయితే మాందు కొడతాడంటారు నువ్వు చిప్స్ తింటున్నావు నేను వెరి మొహమేస్కో నీ కోసం వంట చేస్తున్నాను హలో అండ్ వెల్కమ్ టు చెన్నై టైమ్స్ విత్ మీ అనిత ఇప్పుడు హైదరాబాద్ లో నార్త్ ఇండియన్ చాట్ ఐటమ్స్ చాలా చాలా ఫేమస్ అయ్యే చాలా ఎక్కువగా ఉంది ఇది మన అనిత కదూ ఏయ్ అనిత అనిత ఒటు ఒటు నేను అర్జున్ని Vamos, vamos, vamos. One second, one second. Mm. Mm. Please marry me, baby. I love you. Oh my God, Arjun! I <laughs> think <laughs> It's all for you, baby. <laughs> ప్లీజ్ మ్యారీ మీ జోబ్ చేస్తున్నాను మాత్రం అనుకోకు ప్లీజ్ మ్యారీ మీ బేబీ కుదరదని మాత్రం చెప్పకు